ముందుగా తెలుగు వన్ అగ్రికల్చర్ ఛానల్ వారికి నమస్కారాలు. నేను మీ పాలపర్తి వినోద్ కుమార్. ఈనాటి బాలలే రేపటి పౌరులన్న నానుడి ప్రకారం ఈనాటి ఒంగోలు జాతి లేగదూడలే రేపటి చక్కటి ఒంగోలు జాతి పాడు ఆవులుగా తయారవుతాయి. దూడలు అశ్రద్ధ కాకుండా జాగ్రత్తగా పెంచుకుంటే చక్కటి ఒంగోలు జాతి ఆవులుగా రూపుదిద్దుకుంటాయి. ఇది L thirty four Lam L thirty four అనే నెంబర్కి ఈ పెయ్యి దూడ మా ఫామ్లో మా ఆవుకి జన్మించింది. ఇది ఇప్పుడు ఒక పది నెలలు ఆ పది నెలల వయసుతో కలిగి ఉంది. ఇది లామ్ ఎల్ టెన్ భీమా అనే సెమ్మ సెమ్మనకి ఈ ఈ గిత్త దూడ జన్మించింది. ఇది కూడా మంచి టాప్ క్వాలిటీ కలిగిన గిత్త దూడ. దీని పైన అనేది సార కానీ, తోక కానీ, టెస్టికల్స్ కానీ, బొడ్డు కింద పేలిక కానీ, కాళ్ళు బ్లాక్స్ కానీ మంచి క్వాలిటీ పెయ్యి దూడ. ఇది మా ఫామ్లో అనదర్ గిత్త దూడ. ఇది ఓబి ఇరవై రెండు అరవై ఆరు అనే నెంబర్కి జన్మించింది. ఇది కూడా మంచి గిత్త దూడ. దీనికి కూడా క్వాలిటీ కానీ క్యారెక్టర్లు కానీ బాగుంటుంది. కానీ మా ఆవులు ఎక్కువ వల్ల మేము అనేది ఆహారం తక్కువ ఇస్తున్నాం కాబట్టి కొంచెం అలా ఉంటాయి. ఫీడింగ్ ఎక్కువ ఇచ్చుకుంటే ఇంకా బాగా షైనింగ్ అయ్యి నున్నంగా తయారవుతాయి. ఇది మా కపిల గిత్త దూడ. ఇది మా అరవై అంగుళాల సైజు కలిగిన కపిల ఉంది కదా, దానికి పుట్టింది గిత్త దూడ. ఇది ఇప్పుడు మూడున్నర నెలల వయసుతో ఉంది. మళ్ళీ కపిలావు ఇప్పుడు ఒక టూ మంత్స్ అట్ట ప్రెగ్నెంట్తో ఉంది. ఇది మా ఫామ్లో మా ఆవుకి జన్మించిన లేగదూడ. దీనికి వయసు వచ్చి ఒక ముప్పై రోజులు ఉంటుంది, ఒక నెల. ఇది లామ్ ఎల్ వన్ శివాబుల్ అనే మనకి జన్మించింది. శివాబుల్ అనేది మంచి పేరు ప్రఖ్యాతి కలిసిన బుల్లు. మన మన ఒంగోలు జాతి ఆవులకి సైజు బాగా, బోన్ పవర్, ఎముక పుష్టి బాగున్న ఆవులకి మంచి సెమ్మం చేసుకుంటే ఇలాంటి దూడలు పుడతాయి. ఇది మా ఫామ్లో మా ఆవుకి జన్మించిన పెయ్యి దూడ. ఇది మంచి టాప్ కలిగి టాప్ క్వాలిటీ కలిగిన పెయ్యి దూడ. ఇది వచ్చి దీనికి వయసు వచ్చి ఒక పన్నెండు నెలలు పదమూడు నెలలు ఉంటుంది. ఇది O B double two eight four నెంబర్కి అనేది అనే నెంబర్కి ఈ పెయ్యి దూడ జన్మించింది. ఇది కూడా తులసూరి కట్టిన పెయ్య. దీనికి ఇప్పుడు కట్టి ఒక three and half three and half and four months కన్సీవ్తో ఉంది. ఇది ఫస్ట్ టైము కన్సీవ్ అయింది. ఇది లామ్లో ఎల్ ఐదు వందల పది అనే నెంబర్కి ఈ పెయ్యి దూడ జన్మించింది. మా ఒంగోలు జాతి ఆవుల కోసం మేము ఒరిగడ్డి చుట్టలు అంటే ఆహారం అనేది మా ఈ ఈ ఆవులకి ఇది ఒరిగడ్డి వేస్తాను నేను. ఒరిగడ్డి చెనక్కాయ పొట్టేస్తాను. ఈ ఒరిగడ్డి మా వ్యవసాయం భూమి కాకుండా మా పక్క రైతులు తెలిసిన వాళ్ళ కాడ కూడా నేను తీసుకుంటాను. మొత్తం రెండు వేల ఎనిమిది వందల యాభై రెండు చుట్టల దాకా నేను ఒరిగడ్డి కట్టలనే తోలిచ్చాను. మూడు ఒరిగడ్డి వాములు ఇచ్చాను. ఇక్కడ ఆవులు ఒంగోలు జాతి ఆవులు ఆవరణలో ఒక గిడ్డ వాములు వేసాను. మాకు ఇంకొక దొడ్డు ఉంది, అక్కడ ఆ దొడ్లో కూడా ఒక రెండు వాములు వేసాను. ఆ రెండు అయిపోయాయి. ఇప్పుడు ఇది మూడో వామి. రేపు ఏప్రిల్లో మాకు అట్ట కోతలకు వచ్చేస్తాయి. అప్పుడు దాకా దీన్ని వాడుకుంటే మళ్ళీ మేము కొత్త గిడ్డ మూడు నాలుగు గిడ్డ వాములు మళ్ళీ వేయిస్తాం. ఒంగోలు జాతి ఆవుల కోసం వేసిన మరో మరో షెడ్ ఇది. దాన్ని కూడా మీకు అందరికి పరిచయం చేస్తాను. ఇది మా ఒంగోలు జాతి ఆవుల కోసం వేసిన మరో షెడ్డు. దీంట్లో ఏంటంటే మామూలుగా వర్షాకాలం అయితే ఆవులు కట్టేస్తాం. ఇప్పుడు మాత్రం చెనక్కాయ పొట్టు అనేది మేము స్టోర్ చేసి పెట్టుకుంటాము. మా ten thirty five J C tractor సహాయంతో ఒక పది పదిహేను మంది మనుషులు తీసుకుని వెళ్ళి ఒక పదిహేను ఎకరాలు వేరుశనగ పొట్టు, అది ఒక ఏడు ఎనిమిది రోజులు తొమ్మిది రోజులు అవుతాయి. చుట్టూ కర్రలు కట్టి పట్ట బాగా కట్టి పైకల్లా పోసుకొస్తాం. దాన్ని ఇక్కడ పోసుకుంటాం. ఇలా వేసిన వాళ్ళు ఏంటంటే ఎండకి ఎండినా పర్వాలేదు, కానీ వానకు తడిస్తే మాత్రం మామూలు పాచిపోతుంది. మంచు దానిపై కురిస్తే బూజు పట్టిపోతుంది. అందువల్ల వానకు తడవకూడదు, మంచు దానిపై కురవకుండా కాపాడుకుంటే ఎండ సమయంలో కానీ ఈ వేరుశనగ పొట్టు కానీ వేస్తే ఆవు నీళ్ళు అనేది బాగా తాగుతుంది. ఈ వేరుశనగ పొట్టు తిన్న వల్ల అప్పుడప్పుడు మనం బెల్లం కానీ పెట్టుకుంటే ఆవులకి చాలా మంచిది. మా మా ఒంగోలు జాతి ఆవుల కోసం వేసిన మరో ఇది వడ్ల గోడాము. మేము మా చేలో పండిన వడ్లన్నీ ఇక్కడ ఈ గోడాంలో స్టోర్ చేసి పెట్టుకుంటాము. ఆవులు రాత్రి చీకటిగలు ఆ సమయంలో సాయంత్రం ఆరు గంటలకి షెడ్లోకి వచ్చేస్తాయి. అన్ని కొన్ని ఆవులు కొన్ని ఆవులు అక్కడ ఆ షెడ్లో ఉంటాయి, కొన్ని ఆవులు మాత్రం ఇక్కడ కట్టేస్తాం. ఉదయం లేచి మళ్ళీ ఆ షెడ్లోకి వచ్చేస్తాయి. అక్కడికి ఇక్కడ మారుతూ ఉంటాయి. మాకు వ్యవసాయ పరంగా ఒక పది ఎకరాల పొలం ఉంది. మా పొలంలో పండిన వడ్లు ఇవి. మామూలు అందరికీ మామూలుగా మూడున్నర పుట్లు అటు మండుతాయి. నాకు ఒంగోలు జాతి ఆవులు ఉన్నాయి. ఒకటి పేడంతా నా చేనుకు తోలుతాను కాబట్టి నాకు నాలుగు నాలుగున్నర పుట్లు దిగుబడి అనేది బాగా వస్తుంది. ఎందుకంటే ఆవు పేడ తోలుతున్నాను కాబట్టి కళ బాగా కింద భూములు బాగా కలిగి సారంతం అవుద్ది. అందువల్ల నా ఒడ్లు నా పండే నా భూమిలో పండిన వడ్లన్నీ నేను మాసూర్లు అమ్మకుండా నేను స్టోర్ చేసి పెట్టుకుంటాను. మామూలుగా ఒక పది పదిహేను మంది మనుషుల చేత ఆరబోయిచ్చి బాగా ఎండబెట్టి గోతాలకెత్తి మా గోడాలో స్టోర్ చేసి పెట్టుకుంటాం. ఈ మధ్య దాకా మంచి ఈ పాతొడ్లు ఇందాక మీరు తిన్నారు కదా, అదే అన్నం ఈ వడ్లలోదే అన్నం కూడా చూడు పొడి పొడిగా ఎలా ఉందో మీరు చెప్పారు కదా. ఏంటంటే మన పాతొడ్లు అనేది బియ్యం బాగుంటాయి, అన్నం పొడి పొడిగా ఉంటుంది. ఇవి ఈ మధ్య దాకా మంచి రేటుకి అడిగారు, ఇప్పుడు ఏదో రేట్లు తగ్గుండాయి, అందువల్ల ఆపున్నాము. ఇంకా ఇవి కూడా ఇచ్చేయాలి. మా మా నెల్లూరు జిల్లాలో ఇరవై బస్తాలు ఒక పుట్టి అంటాడు. ఒక బ ఒక బస్తా వచ్చి నలభై మూడున్నర కేజీ. అట్లాంటి ఇరవై బస్తాలు ఒక పుట్టి మాకు నాలుగు పుట్లు నాలుగున్నర పుట్టు మా చేలో పండుతాయి. మా చేలో పండేదానికి కారణం ఏంటంటే మా ఆవులకు వచ్చిన ఆ పేడ మూత్రం అంతా మేము ఏంటంటే మా ట్రాక్టర్తో జేసీబీతో పెట్టి పోయించి మా చేలో తోలుతాము. దానివల్ల మాకనే దిగుబడి బాగా వస్తుంది. ఆ పొలంలో పండిన వరిగిడ్డంతా మా ఆవులకి మేము రోల్స్ కట్టించి మేము ఆవులకు ఉపయోగించుకుంటాం దానాగా తినేదానికోసం ఆవులు. మా ఒంగోలు జాతి ఆవులు ఉన్నాయి కదా, ఇప్పుడు మీరు ఆవరణ చూసిన ఆ ఆవులు కానీ మా మామయ్య గారి కాడ ఉన్న ఆవులు కానీ వీటికన్నిటికీ పోషణ కూడా ఖర్చుకి మాకు ఈ వ్యవసాయ భూమిలో పండే ఈ వడ్లు వాటి గుండా వచ్చే ఇన్కమ్తోనే మేము కష్టపడి పెంచుకుంటున్నాం. మా లాంటి రైతుల్ని గవర్నమెంట్ కూడా గుర్తించి మాకేం పెద్ద ఏం ఇవ్వలేదు, ఏదో వాటికి సంబంధించిన ఫీడింగ్ అట్లాంటివి ఇస్తే మాకు కొంచెం సపోర్ట్గా ఉన్నట్టు ఉంటుంది. స్టోర్ రూము మా ఆవుల కోసం మేము నెల్లూరు నుంచి ఒక ఆటో తీసుకొని వెళ్ళి జొన్నలు, సద్దలు, మినప్పొట్టు, శనగ శనగపొట్టు, మళ్ళీ ఉప్పు, బెల్లం ఇవన్నీ ఒక పది పదిహేను బస్తాలు తెచ్చేసుకుంటాను. అవి ఇక్కడ పెట్టి ఇక్కడ స్టోర్ చేసి పెట్టుకుంటాను ఈ విధంగా. ఇవి అక్కడ మా ఇంటికాడ అయిపోయే కొద్దీ ఇక్కడ నుంచి తీసుకొని వెళ్ళి ఓట్లో పోసుకుంటూ ఉంటాను. ప్రతి నెలకు ఒకసారి దానాలనే తెచ్చుకుంటూ ఉంటాను. మా ఫామ్లో టాప్ సైజు కలిగిన ఒంగోలు జాతి ఆవులు, ఇది అరవై ఒక్క అంగుళాల సైజు కలిగిన ఒంగోలు జాతి ఆవు.
మనిషిని ఏమందో నేను బైక్ వేసుకొని అక్కడి నుంచి వస్తూ ఉంటే నన్ను చూసి అంబో అని అరస్తాయి. మనిషిని తన యజమాని వెంటనే గుర్తుగలిగే బ్రీడ్ నాకు తెలిసి ఒంగోలు బ్రీడ్ అనిపిస్తుంది. ఎందుకంటే వాటిని నేను పెంచుతాను, వాటి మమకారం నాకు తెలుసు, నా మమకారం వాటికి తెలుసు, అవి పెంచే వాళ్ళకే తెలుస్తుంది. ఈ ఆవు అంటే నాకు చాలా ఇష్టం. మంచి సైజు, టాప్ సైజు, అరవై ఒకటి అంగుళాలు కలిగిన ఒంగోలు జాతి. ఇది మా ఫామ్లో అరవై అంగుళాలు కలిగిన కపిలావు. ఇది ఇప్పుడు వచ్చి గిత్త దూడకి జన్మనిచ్చింది. బాగా ఆ ఒంగోలు ఆవుకి మీరు అన్నారు కదా, ఆ కపిలావు కూడా ఆ తల ఇసరడం అదే కావాలి. దా మెజెటిక్స్ లుక్స్ అనేది అది ఆ కళ్ళు కానీ, ఆ వర్ణం కానీ, ఆ షేప్ కానీ, ఆ బాడీ కానీ మనం ఎండబడే కొంది ఆ మెరుపు అనేది రావాలి, ఆ కపిల వర్ణం. మా ఫామ్లో అరవై అంగుళాలు కలిగిన మళ్ళీ అనదరావు, ఇది కూడా మంచి సైజు. ఇది మా ఫామ్లో రెండు దూడలకి ఇచ్చింది. ఇది మంచి టాప్ క్వాలిటీ. మా ఫామ్లో టాప్ సైజు కలిగిన అనదర్ ఒంగోలు జాతి ఆవు, మంచి క్వాలిటీ, మంచి షేపు, మంచి మోపురం, మంచి డబుల్ బాడీ, తోక కానీ కింద చనుకొట్లు కానీ బొడ్డు కింద పేలిక కానీ బాగుంటుంది. మంచి తెల్లటి వర్ణం, బాడీ డబల్ బాడీ, బాగా హెవీ హెవీ కలిగిన బాడీ. ఇలాంటి ఆవులు రేరుగా ఉంటాయి, కొంతమంది కాడే ఉన్నాయని నా అభిప్రాయం. ఇలాంటి ఆవులు కానీ మనం కాపాడుకుంటే వాటి నుంచి మంచి దూడలు అనేది మనం తీసుకోవచ్చు. ఒంగోలు జాతి ఆవులు కడుపుతో పిండం ఉండే ఆవులు ఏంటంటే బాగా బలం మీద ఉంటాయి మామూలుగా. ఎందుకంటే కడుపుతో పిండం ఉంది కాబట్టి మనం తిండి బాగా తీసి పెడతాం కాబట్టి ఆ తిండి అనేది దూడకు అందిస్తూ ఆవుగా బలిష్టంగా తయారు తయారవుతుంది. ఇన్ని ఆవులు ఏంటంటే కొంచెం పాలు అనేది ఇస్తూ ఉంటాయి కాబట్టి కాల్షియం తగ్గుతూ ఉంటుంది. అంటే పాలు దూడ తాగుతూ ఉంటుంది, దానికి గుద్దుతుంటుంది, రక్తం అనేది ఆ పాల రూపంలో కరుగుతుంటుంది. కాబట్టి ఇన్ని ఆవులు కొంచెం బలం తక్కువగా ఉంటాయి, సూడు ఆవులు కొంచెం బలం మీద ఉంటాయి. ఇన్ని ఆవులకి మామూలు దూడ పాలు తాగుతాం, కొంచెం సపరేట్గా దానా ఎక్కువ ఇచ్చుకుంటే బలిష్టంగా తయారవుతుంది. నా కాడ ఇన్ని పశువులు ఉన్నాయి కాబట్టి నేను తలా రైతు వారీగా ఉన్నాను కాబట్టి తలా రవంత రవంత ఆహారం ఇస్తా పెంచుకుంటూ ఉన్నాను. కానీ ఒంగోలు జాతి ఆవుల్లో మనం ఇచ్చే మేత దానికి ఒక పది రోజులు ఇస్తే అదే మేత మనకి యజమాని ఈగలుతాడని గ్రహించి ఆ మేతే తిని అట్టే జీవన దాని మనుగడ సాధించగలిగే బ్రీడ్ ఏకైక బ్రీడ్ ongole breed. The majestic looks and ఆ మెజెస్టిక్ క్వాలిటీ ఏ బ్రీడ్లో రాదు. దాన్ని పోయేవాడు కూడా మా ఫామ్ సాయి అలా కన్నేసి చూసి వెళ్తూ ఉంటారు. అది నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. మా ఇంట్లో వాళ్ళకి ఏం దబ్బా ఓయబ్బా అందరూ చూస్తున్నారు దిష్టి అనిపిస్తుంటుంది. అది మనం అటు అనుకోకూడదు. వాళ్ళకి ఆ ప్రేమ ఉంటేనే కదా మన దొడ్లోకి వచ్చి వాళ్ళు చూస్తున్నారు, దాన్ని మనం గ్రహించాలా. వాళ్ళు కూడా ఇలా చూసినప్పుడు కొన్ని రోజుల తర్వాత వాళ్ళు కూడా ఆవుల్ని పెంచ పెంచుతారనే ఉద్దేశంతో నేను అనుకుంటున్నాను. నా ఒంగోలు జాతి ఆవులు పెంచేటప్పుడు నేను నాకు ఒక చిన్న సలహా వచ్చింది. మా గుజరాత్కి వెళ్ళి గిర్రు అట్లాంటి బ్రీడ్ కూడా తెంచి పెంచదామని మా నాన్నని మా తాతయ్యని నేను అడిగాను. వాళ్ళు కూడా సరేనన్నారు. తర్వాత నేను అక్కడ గుజరాత్ రాజ్కోట్ అహ్మదాబాదు ఆ ప్రాంతానికి వెళ్ళాను. నాకు లాంగ్వేజ్ రాదు, నాకు తెలిసిన వ్యక్తి ద్వారా వెళ్ళి అతను వాళ్ళ భాషలో మాట్లాడేది నాకు చెప్పేది. కొన్ని ఆవులు చూశాను, కొంతమంది బ్రీడర్స్ని కూడా కలిశాను అక్కడ రాజ్కోట్ అహ్మదాబాద్ ఆ ప్రాంతంలో జొన్నగడ్డలు. అక్కడ వాళ్ళు ఏం చెప్పారంటే, మీ ఒంగోలు జాతి ఆవులు మంచి ఆవులు, ఓటి పాలసారనే పెంచండి, ఆ బ్రీడ్నే డెవలప్ చేయండి, మీరు బంగారాన్ని మీ కాడ పెట్టుకుని మా వెండికి మీరు ఎందుకు వస్తారు, మీది మీ ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో కర్ణాటకలో ఒంగోలు the best breed, దాన్నే పెంచండి అని చెప్పిన పాట నేను ఒకరోజు లా లాడ్జీలో కొనుక్కొని ఆలోచించుకొని ఆ ఆవులు వద్దు అని మా తాతయ్య మా నాన్నకి చెప్పి, సరే నాన్న పాటు వచ్చేసి వీటి మీద పరిశోధన చేసి వీటికి మంచి ఆర్టిఫిషియల్ ఇన్సెమినైజేషన్ చేయించి మంచి మంచి దూడలు పుట్టించాను. యాభై తొమ్మిది అరవై అరవై అంగుళాల సైజు కలిగిన పీలు కూడా నా నా పీలు కూడా నా ఫామ్లో ఉన్నాయి. ఇలాంటి ఆవులు ఇంకా నేను అభివృద్ధి చేయాలని నాకు చాలా చేయాలని నాకు కోరిక ఉంది. కానీ ఏంటంటే నా ఇప్పుడు మా నాన్నకి మా మా నాన్న అడగందే నేను ఏది చేయను. కానీ గవర్నమెంట్ కూడా మా లాంటి రైతుల్ని కొంచెం ఆలోచించి ఆర్థికంగా మాకు ఆ దానా రూపంలో ఫీడింగ్లు ఏదో ఒకటి మన సైలేజీ అట్లాంటివి ఇస్తే మాకు ఇంకా చాలా సంతోషం. ఇట్లాంటి బ్రీడ్ని కూడా మాకు ఆ ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఇంకా డెవలప్ చేయగలుగుతాం. లంపీ స్కిన్ డిసీజ్ ఎల్ఎస్డి అంటారు చాలామంది. ఎల్ఎస్డి వచ్చినప్పుడు నాకు తెలిసి భయపడాల్సిన అవసరం లేదు. అది ఒక చిన్న వైరసే అది. దాని గురించి భ భయపడ నాకు తెలిసిన చిన్న వైద్యం నేను వాడేది దూడలకి. అప్పుడు మా ఆవులకి అన్నిటికీ వ్యాక్సిన్ చేయించాను. ఈ దూడ పాలు తాగుతుంది కాబట్టి దీనికి వ్యాక్సిన్ చేయించలేదు. దీనికి ఎల్ఎస్డి వచ్చింది. ఎల్ఎస్డి వచ్చినప్పుడు దాన్ని కంట్రోల్ చేసుకునే దానికి నివారణ ఏంటంటే ఇంటాసెఫ్ జీరో పాయింట్ ఫైవ్ గ్రామ్ అనే ఒక చిన్న బుడ్డు ఉంటుంది, పొడి ఉంటుంది. దాని పక్కన డిస్టిల్ వాటర్ ఉంటుంది. అది ఒక నాలుగు బుడ్లు తీసుకొని వరుసగా నాలుగు రోజులు చేయాలి. దానికి సపోర్ట్గా జీట్ ఇంజెక్షన్ చేయాలి, జీటు. అదేవిధంగా అవిల్ అనేది నియో నియోమ్యాక్ ఉంటుంది ఇంజెక్షను. ఆ నియోమ్యాక్ చర్మం కింద ఈ ఇట్లాంటి చిన్న దూడలప్పుడు ఒక వన్ ఎంఎల్ చేసి మళ్ళీ ఏడో రోజు వన్ ఎంఎల్ చేయాలా. అదేవిధంగా దాంట్లో ఇంకొక ఇంజెక్షన్ కూడా ఉంది, దాని పేరు వచ్చి నిమోవిట్. నిమోవిట్ దేనికి పనిచేస్తుందంటే ఆ పైన ఉండే పుండులు, నొప్పులు, కండన కూడా దెబ్బతిని కుళ్ళుంటే కూడా నిమోవిట్ ఇంజెక్షన్ అనేది చాలా చక్కగా పనిచేస్తుంది. ఈ విధంగా ఈ కోర్స్ అనేది మనం కానీ వాడితే దానికి పరిష్కారం దొరికి ఉపశమనం ఉపశమనం కలిగి వెంటనే ఈ ఈ దద్దులు అనేది మాడిపోతాయి. ఇప్పుడు కూడా దీనికి చాలా వరకు మానిపోయినాయి. చాలా మంచి పెయ్య, నుదుటి కానీ కొమ్ములు కానీ పైన ఈ విధంగా ఈ బుడి పెట్టి వస్తే కిస్కిన్ అనే ఆయిల్మెంట్ ఉంటుంది. ఆ కిస్కిన్ ఆయిల్మెంట్ వాటిపైన అప్లై కానీ చేస్తే బొచ్చు కూడా వచ్చేస్తుంది. లంపీ స్కిన్ ఎల్ఎస్డికి భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వ్యాక్సిన్స్ అవన్నీ వచ్చేస్తుంటాయి మన ఆవుల్లో కూడా. ఇప్పుడు అప్పుడు ఒక్కటే వచ్చింది కానీ ఇంక వేటికి రాలేదు. దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. వెంటనే వస్తే ఇంజక్షన్ కానీ వేయించుకుంటే నయం అయిపోతూ ఉంది. పాలు పాడావు ఇది పాలిస్తాయి, అవి కూడా పాలిస్తాయి. మేము కొద్దిగా తక్కువకు తీసుకుంటాం. ఇన్ని పాలు మేము ఏం తీసుకోవాలని నేను పాలు అమ్మను. నా కాన్సెప్ట్ ఏంటంటే మంచి మంచి ఆవులకి మంచి సెమ్మన్లు వేసి దూడలు పుట్టించడం. అది మేలు పుడుతుందా ఫీమేల్ పుడుతుందా అది భగవంతుడి నిర్ణయం. నాకంటూ ఒక కాన్సెప్ట్ ఉంటుంది, నాకు మంచి దూడలే వస్తాయని. మా ఫామ్లో పుట్టిన ఈ ఆవు ఇది ఓబి ఇరవై రెండు డెబ్బై రెండు అనే నెంబర్కి పుట్టింది. దీనికి ఎల్ వన్ శివాబుల్ అనే సెమన్ చేస్తే ఇప్పుడు గిత్త దూడకు జన్మనిచ్చింది. ఇది మార్నింగ్ ఉదయాన్నే వచ్చి ఒక రెండు లీటర్లు, సాయంత్రం వచ్చి ఒకటిన్నర లీటర్ పాలు ఇస్తుంది. ఈనప్పుడు వచ్చి ఉదయాన్నే ఒక మూడు, సాయంత్రం వచ్చి ఒక రెండున్నర ఇస్తాయి. మా ఆవులు ప్రతి ఆవులు కూడా రెండు లీటర్ల పైనుంచి ఐదు లీటర్ల లోపలే పాలు ఇస్తాయి. కొందరు ఏంటంటే నా ఎనిమిది లీటర్లు ఇస్తాయి, తొమ్మిది లీటర్లు ఇస్తాయి అంటారు. అది నేను నమ్మను. రెండు లీటర్ల పైన ఐదు లీటర్ల లోపల ఇచ్చే ఆవులకి కోడిదూడలు పుడితే అవి బండలాగేటప్పుడు దమ్ము రొప్పు అనేది ఆగుతున్నాయి. కానీ ఎక్కువ పాలు ఇవ్వాలంటే మనం జెర్సీ మళ్ళీ క్రాస్ బ్రీడ్లు తీవాలా, అలాంటి ఒరిజినాలిటీ పోతాయి. అందువల్ల నేను ఏంటంటే ఒరిజినల్కి ఒరిజినల్ బ్రీడ్ వేసి మన మంచి దూడలు అనేది మన ఫామ్లో నేను తయారు చేస్తున్నాను.